Vasavi realtor సంస్థకు మరొకసారి రేరా మొట్టికాయలు వేయడం జరిగింది. గతంలో హఫీజ్పేటలో ఉన్నటువంటి లేక్ సిటీకి దానిపైన చాలా మంది ఫ్లాట్ ఓనర్స్ రేరాకు వెళ్ళడం జరిగింది. గతంలో కూడా 10.70% వడ్డీని చెల్లించాలి అని కూడా అప్పుడు తీర్పునివ్వడం జరిగింది. సేమ్ మళ్ళీ ఒక 30 మంది కూడా మరొకసారి రేరాని అప్రోచ్ కావడం జరిగింది. తాము 2021 అక్టోబర్లో అగ్రిమెంట్ చేసుకున్నామని, దీనికి సంబంధించి 2023 ఆగస్టులో దీన్ని మొత్తంగా ఆక్యుపెన్సీ ఇవ్వాలని చెప్పేసి తమకు అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో డబ్బులన్నీ చెల్లించడం జరిగింది. అలాగే బ్యాంక్ నుంచి లోన్లు తీసుకొని ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు స్టిల్ now ఈ రోజు వరకు కూడా తమకు ఫ్లాట్స్ ను అప్పగించలేదని చెప్పేసి వారంతా కూడా రేరాని అప్రోచ్ కావడం జరిగింది. దీంట్లో తమ డబ్బు అంతా కూడా నిధుల దుర్వినియోగం, అంటే వేరే వాటికి చెల్లించారు అన్న ఉద్దేశం కొద్ది కూడా వీరంతా కూడా రేరాకి అప్రోచ్ కావడం జరిగింది. దీనిపైన కూడా రేరాకి ఏదైతే అప్రోచ్ అయిన ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాసవి రియాల్టర్ సంస్థ కూడా దీనికి సంబంధించి సమాధానం ఇవ్వడం జరిగింది. కోవిడ్ సమయంలో చాలా మంది అంటే 2021 సమయంలో కరోనా సిచ్యువేషన్ లో కూలీలంతా కూడా వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది తలెత్తిందని, అలాగే ఈ ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉండడం జరిగిందో వీరంతా కూడా దురుద్దేశపూర్వకంగానే కంప్లైంట్ చేస్తున్నారని కూడా చెప్తున్న నేపథ్యం. ఎందుకంటే తమ ఒప్పందంలోనే గ్రేస్ పీరియడ్ అంటే కొన్ని అనూహ్యమైన కారణాలు ఉంటే ఆ పీరియడ్ ని పెంచుకోవచ్చు అని కూడా, తేదీని సమయాన్ని కూడా పెంచుకోవచ్చు అని కూడా అగ్రిమెంట్ లో ఉందని చెప్పిన నేపథ్యం. సో ఆ గ్రేస్ పీరియడ్ ను కూడా కలుపుకుంటే 2024 ఫిబ్రవరి 28 వరకు మాత్రం ఆ గ్రేస్ పీరియడ్ ఉన్నది. సో లేక్ సిటీ వెస్ట్ కు సంబంధించిన ఫ్లాట్ ఓనర్స్ అలాగే వాసవి రియాల్టర్ సంస్థ ఇద్దరికి సంబంధించిన వాదనలు విన్న తర్వాత రేరా తీర్పునివ్వడం జరిగింది. అంటే గ్రేస్ పీరియడ్ 2024 ఫిబ్రవరి 28 వరకు టోటల్ గా కంప్లీట్ అయింది. అయినప్పటికీ కూడా వారికి సంబంధించిన ఫ్లాట్స్ ను అప్పగించలేదు కాబట్టి 2024 మార్చి 1వ తేదీ నుంచి ఇంకా ఎప్పటి వరకు ఫ్లాట్స్ ని ఆ ఓనర్స్ కు అప్పగిస్తారో అప్పటి వరకు కూడా 10.70% వడ్డీని వినియోగదారులకు చెల్లించాలని కూడా రేరా తీర్పునివ్వడం జరిగింది. గతంలోనే ఇట్లాంటి సిచ్యువేషన్ అయింది, అప్పుడు కూడా రేరా ఇదే తీర్పునివ్వడం జరిగింది. సో మరొకసారి కూడా వారికి సంబంధించి మరి కొంతమంది కూడా వెళ్ళడంతో ఇదే సిచ్యువేషన్ కూడా రావడం జరిగింది. సో రోజు రోజుకి అంటే వాసవి సంస్థ ఉండడం జరిగింది. చాలా చోట్ల కూడా ఫ్లాట్స్ కొనుగోలు చేసిన వారందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్ ఉంది. చాలా మంది కూడా రేరాను అప్రోచ్ కావడం జరుగుతుంది. తమకు అనుకున్న సమయంలో ఫ్లాట్స్ ను అప్పగించడం లేదని కూడా వారు చెప్తున్న నేపథ్యం ఉంది కాబట్టి సో ఒక్కొక్కటి కూడా వాసవి సంస్థకు సంబంధించిన అన్ని కూడా బయటపడడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఎక్కడైనా రేరాకి సంబంధించిన నంబర్ కావచ్చు, రేరాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ లేకపోతే మాత్రం కంపల్సరీ వాటిని ఉంటేనే కొనాలి, లేకపోతే మాత్రం అట్లాంటి వాటిలో వెళ్ళొద్దని కూడా ఇప్పటికే రేరా స్పష్టం చేయడం జరిగింది. లేకపోతే మాత్రం ఇట్లాంటి ఫ్లాట్ ఓనర్స్ కి న్యాయం జరగకపోయేదని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది కాబట్టి రేరా రిజిస్టర్ అయిన ప్రాజెక్ట్స్ లోనే ఫ్లాట్స్ కొనాలని చెప్పేసి కూడా గతం నుంచి కూడా రేరా చెప్తున్న సందర్భం ఉంది కాబట్టి సో మొత్తంగా వాసవి రియాల్టర్ కి సంబంధించి మరొకసారి రేరా మొట్టికాయలు వేయడం జరిగింది.